అవకాశం ఉంది Satish.
Right, thank you Chandrasekhar. రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో త్రివిధ దళాధిపతులు భేటీ అయ్యారు. ఆపరేషన్ సింధూర్ ప్రస్తుత పరిస్థితులు రాష్ట్రపతికి వివరించారు. కాసేపట్లో ప్రధానితో భేటీ ఉండగా ముందుగా రాష్ట్రపతి త్రివిధ దళాధిపతులు వివరాలు అందించారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో త్రివిధ దళాధిపతులు భేటీ అయ్యారు. ఆపరేషన్ సింధూర్ ప్రస్తుత పరిస్థితులు రాష్ట్రపతికి వివరించారు. కాసేపట్లో ప్రధానితో భేటీ ఉండగా ముందుగా రాష్ట్రపతికి త్రివిధ దళాధిపతులు వివరాలు అందించారు. పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా ఇన్పుట్ ఎడిటర్ రాజేందర్ జాయిన్ అవుతున్నారు. రాజేందర్.
సతీష్, కాసేపటి క్రితమే భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ద్రౌపది ముర్ముతో త్రివిధ దళాధికారులు కూడా భేటీ అయ్యారు. ప్రధానంగా దీంట్లో ఎయిర్ ఫోర్స్, నేవీ, అదేవిధంగా ఆర్మీకి సంబంధించిన అధికారులు ప్రధా రాష్ట్రపతితో భేటీ అయ్యారు. ఆ తర్వాత ప్రధాని నరేంద్ర మోదీతో భేటీ కాబోతున్నారు. అంటే ప్రధానంగా ఏదైతే ఆపరేషన్ సింధూర్ ఉందో, సింధూర్ జరిగిన సింధూర్ ప్రారంభమైన తర్వాత జరిగిన పరిణామాలు మొత్తం కూడా ఇప్పటి వరకు ఏం జరిగినా మొత్తం కూడా ద్రౌపది ముర్ముకు పూర్తిగా వారు వివరించ దాంట్లో వివరించే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ప్రధానంగా ఏదైతే పాక్ ఒకవైపు కవ్వింపు చర్యలు పాల్పడుతున్న పహల్గామ్ ఘటన తర్వాత ఆ భారత్ తీసుకున్న చర్యల తర్వాత వారు ఏ విధమైనటువంటి ఆ కవ్వింపు చర్యలు పాల్పడుతున్నారు, పాకిస్తాన్ ఉన్నటువంటి ఉగ్ర ఆ మూక శిబిరాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, తర్వాత ఎన్ని ఆ శిబిరాలు ధ్వంసం చేశారనేటువంటి పూర్తి సమాచారాన్ని కూడా రాష్ట్రపతి ముందు త్రివిధ దళాధికారులు ఉంచే అవకాశం ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఏదైతే గత మూడు రోజుల క్రితం కాల్పుల విరమణ ఒప్పందం తర్వాత ఇరు దేశాలు కూడా విరమణ చేస్తున్నట్టు ప్రకటించాయి. కానీ పాక్ విరమణ ఉల్లంఘించి కాల్పుల తెగబడిన నేపథ్యంలో మరోవైపు ఆత్మహత్య డ్రోన్లను కూడా భారత్ లో ఉన్నటువంటి వారి నిర్దేశించిన లక్ష్యాల ప్రాంతాలకు చొరబడించేందుకు ప్రయత్నం చేసిన వాటిని మన భారత బలగాలు కూడా సమర్థవంతంగా వాటిని గగనతలంలో తిప్పికొట్టిన నేపథ్యంలో జరిగినటువంటి ఆ పరిణామాలు మొత్తం కూడా రాష్ట్రపతితో జరిగినటువంటి జరుగు జరుగుతున్నటువంటి భేటీలో అధికారులు వివరించున్నారు. మరోవైపు ఆపరేషన్ సింధూర్ ఇంకా పూర్తిగా ముగి ముగియలేదు, లైవ్లోనే ఉందని చెప్పేసి కూడా దీని ఈ సందర్భంగా వాళ్ళు చెప్పే అవకాశం ఉంది. అవసరమైతే ఆ పాకిస్తాన్ మళ్ళీ కవ్వింపుల చర్యలు పాల్పడితే మాత్రం కఠిన నిర్ణయాలు, కఠిన చర్యలు తీసుకునేందుకు కూడా ఆ భారత బలగాలు సిద్ధంగా ఉన్నాయని చెప్పేసి వారు వివరించే అవకాశం ఉన్నట్టుగా మనకు తెలిసింది. ఎందుకంటే ఒకవైపు పహల్గామ్ ఘటన జరిగిన తర్వాత పూర్తిగా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, దా చర్యలు వాటి వ్యూహాలు, ఆ డేట్ టైం మొత్తం కూడా ఫిక్స్ చేసేందుకు త్రివిధ దళాధికారులకే ఆ ప్రధాని మొత్తం పూర్తిగా అప్పగించిన నేపథ్యంలో ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు, ఇక ముందు జరిగేటువంటి ఇలాంటి పరిణామాలు ఉంటే ఏ విధంగా ఆ భారత్ ఎదుర్కోబోతున్న అంశాలు మొత్తం కూడా రాష్ట్రపతితో జరిగినటువంటి జరుగుతున్నటువంటి భేటీలో వారు వివరిస్తున్నట్లు కూడా మనకు పూర్తిగా తెలుస్తుంది. ఆ తర్వాత ఆ ప్రధాని నరేంద్ర మోదీతో కూడా త్రివిధ దళాధికారులు భేటీ భేటీ కానున్నారు. తర్వాత ఒకవేళ పాక్ ఒకవేళ కవ్వింపుల చర్యలు పాల్పడితే మన వ్యూహాలు ఏ విధంగా ఉంటాయో ఆ ప్రధాని కూడా వారు వివరించే అవకాశం ఉన్నట్లు కూడా మనకు తెలుస్తుంది. Satish.
Right, thank you Rajender.